ప్రివెంట్ చేయాలి, మనం ఎట్లాగ మనం దీని నుంచి బయటపడాలి, దీని నుంచి ఎట్లాంటి సత్ఫలితాలు మనం సాధించవచ్చు అనేది రెండు ముక్కలు చెప్తాను. ఇవన్నీ కూడా దుష్పరిణామాలు చెప్పాను నేను. How to prevent అనేది మనం ఆలోచించుకుంటే కనుక మీరు నెంబర్ 1 మార్నింగ్ లేచి. హాయ్ ఫ్రెండ్స్, ఒక ఇంపార్టెంట్ డిసీజ్ గురించి మీకు చెప్తాను. ఏంటి డిసీజ్ అంటున్నాడు, రోగం అంటున్నాడు అనుకుంటున్నారా? అన్నిటికంటే మోస్ట్ డేంజరస్ ఎడిక్షన్ ఏంటో తెలుసా మీకు? మందు, ప్యాకెట్ ఇవి అన్నీ పూర్వం. ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియా addiction అనేది most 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 dangerous addiction అండి. ఎందుకంటే ఇప్పుడు మనం అసలు సెల్ ఫోన్ లేకుండా ఒక్క నిమిషం లేకుండా కాలం గడవట్లేదు జనానికి. అసలు ఏదో పక్కన ఉన్నటువంటి భార్యనైనా, గర్ల్ ఫ్రెండ్ అయినా, బాయ్ ఫ్రెండ్ అయినా వదిలేస్తారేమో కానీ సెల్ ఫోన్ కనుక పక్కన లేకపోతే చేతులు ఇలా షివరింగ్ వచ్చేస్తూ ఉంటాయండి. అలాంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. దాంట్లో చిక్కుకుంటే కనుక లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది. చాలామంది కుర్రోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ వీళ్ళందరూ కూడా చాలా చాలామంది దారుణంగా ఈ ఎడిక్షన్కి బలైపోయి సోషల్ మీడియా ఎడిక్షన్లో పడిపోయి జీవితాలు నాశనం అయిపోతున్నారు. వాళ్ళ యొక్క లక్ష్య సాధన దిశగా వెళ్ళలేక వెనకడుగు పడిపోతున్నారు. అంటే సోషల్ మీడియా అనేది మనం కత్తికి రెండు వైపులు అన్నమాట అండి. ఒక కత్తి ఉందనుకోండి, డాక్టర్ చేతిలో పడితే ఆపరేషన్ చేసి ప్రాణం పోస్తాడు, అదే నేరస్తుడి చేతిలో పడితే ప్రాణం తీస్తాడు. వెపన్ ఒకటే, కానీ ఉపయోగించేటువంటి తీరు వేరన్నమాట అండి. సో అలాగే సోషల్ మీడియాని మనం చక్కగా సక్రమంగా ఒక లిమిటెడ్గా వాడుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. అదే ట్రాక్ తప్పి మార్గం మారిపోయింది అనుకోండి, జీవితం నాశనం అయిపోతుంది. ఎలా అంటే మనం పొద్దున్నే లేచిన వెంటనే మనం ఏం చేస్తూ ఉంటాం, ఫోన్ తీస్తాం. ఏమున్నాయి సోషల్ మీడియాలో, ఫేస్బుక్, ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్లో. అది ఒక మేనియా. అంటే టెక్నాలజీ, ఏ టెక్నాలజీ డెవలప్ అయినటువంటి తరుణంలో అది మనల్ని తీసుకెళ్ళిపోద్ది మనకు తెలియకోకుండానే. సపోజు మీకు నచ్చిన రీల్ ఏదైనా ఒకటి క్లిక్ చేశారనుకోండి, దానికి రిలేటెడ్ రీల్స్ అన్నీ వరుసగా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. మీకు తెలియకోకుండానే ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ అలాగా లింక్ అయిపోతామన్నమాట. దాని ఆల్గరిథము దాన్ని అలా సెట్ చేసి ఉంటుంది, అది మాన్యువల్గా ఉండదు. సపోజు మీకు నచ్చినటువంటి హీరో లేకపోతే మీకు నచ్చినటువంటి రీల్ని ఒకసారి క్లిక్ చేశారనుకోండి, దాని ఆల్గరిథం లింక్ అయ్యి ఉంటుంది అనమాట అండి. వరుసగా ఒక 2 గంటలు 3 గంటలు ప్రోగ్రామింగ్ లింక్ అయిపోయి ఏఐ ద్వారా రికగ్నైజ్ చేసి మీకు అవి అందిస్తూ ఉంటాయి అన్నమాట. అది వచ్చిన తర్వాత నెక్స్ట్ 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 వస్తూ ఉంటుంది. మీకు తెలియకుండా 30 సెకండ్ల రీలు 3 గంటలకు తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఎడిక్షన్లో పడిపోతే మాత్రం చాలా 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 అనేటువంటి జీవితాన్ని కోల్పోతూ ఉన్నమాట అండి. ఒక not only Instagram, all social medias అన్నీ కూడా ఇలాగా ఉన్నాయి. మరి దీని నుంచి ఎలా బయటకు పడతామంటే అది చాలా అంతు చిక్కనటువంటి ప్రశ్న. అసలు మనం మీరు ఇప్పుడు చాలా లేటెస్ట్ ఫోన్స్లో కనుక మీరు చూసుకుంటే కనుక మీ స్క్రీన్ టైం చూసుకుంటే కనుక రోజువారీలో ఎండ్ ఆఫ్ the day దాదాపుగా 5 నుంచి 10 గంటలు ఉంటుందండి. ఉన్నటువంటి అంటే మేల్కొని ఉన్నటువంటి సమయం అంతా కూడా మీకు ఆ స్క్రీన్ టైంలోకి లాక్ అయిపోతున్నారు అది తెలియకోకుండానే. దానివల్ల మీ సృజనాత్మకత కోల్పోతూ ఉంటారు, క్రియేటివిటీ పోతుంది, అలాగే ఆలోచించే శక్తి కోల్పోతూ ఉంటారు. అలాగే స్క్రీన్ని దగ్గరగా చూడటం వల్ల రకరకాలైనటువంటి రుగ్మతలు, కంటి సమస్యలు, మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే హార్ట్ అటాక్ సంబంధించినటువంటి సమస్యలు, మీకు తెలియనటువంటి ఒత్తిడి, ఇవన్నీ అయిపోతూ ఉంటాయి. ఈ సోషల్ మీడియాని అవసరమైన మేరకు మాత్రమే మనం వినియోగించుకోవాలి తప్ప అనవసరమైనటువంటి విషయాల మీద మనం దృష్టి కేంద్రీకరిస్తే కనుక చాలా చాలా కోల్పోతాం అనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి. ఎందుకంటే ఏదైనా మనకి డిసీజ్ వచ్చిందనుకోండి, ఒక ట్యాబ్లెట్ వేసుకుంటాం వల్ల, ఒక శస్త్రచికిత్స చేయించుకోవటం వల్ల రోగం నయమవుతుంది. కానీ ఈ సోషల్ మీడియా addiction వస్తే మాత్రం దీనికి వైద్యం లేదండి. కేవలం మీ స్వీయ నియంత్రణ తప్ప వేరే మార్గం లేదు. అందులోకి దూరారంటే కనుక కేల్కతం దుకాణం బంద్. అందుకనే మీకు దీన్ని ఎట్లాగ మనం ప్రివెంట్ చేయాలి, మనం ఎట్లాగ మనం దీని నుంచి బయటపడాలి, దీని నుంచి ఎట్లాంటి సత్ఫలితాలు మనం సాధించవచ్చు అనేది రెండు ముక్కలు చెప్తాను. ఇవన్నీ కూడా దుష్పరిణామాలు చెప్పాను నేను. How to prevent అనేది మనం ఆలోచించుకుంటే కనుక మీరు నెంబర్ 1, మార్నింగ్ లేచిన తర్వాత మోస్ట్ మీరు ఫోన్తో ఇంపార్టెంట్ అయితే తప్ప, ఏదైనా కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు, లేకపోతే మెయిల్స్ చెక్ చేయాల్సి ఉంటుంది, కొంతమంది వాట్సాప్లో చెక్ చేసుకోవాలి, వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా మీకు పని లేదండి. పని లేని వాళ్ళు ఎవరు కూడా మార్నింగ్ లేచిన తర్వాత 2-3 అవర్స్ వరకు కూడా అసలు సెల్ ఫోన్ జోలికి వెళ్ళకండి, ఎట్టి పరిస్థితుల్లోనే వెళ్ళకండి. ఒకవేళ వెళ్ళినా కూడా మీకు ఇంపార్టెంట్ ఎంతవరకు ఉందో అంతవరకే లాక్ చేసుకోండి. నెంబర్ 2, రాత్రి పడుకునేటువంటి సమయంలో చాలామంది మొత్తం లైట్ అంతా తీసే ఉంటారు, కుటుంబ సభ్యులు అందరూ పడుకుంటూ ఉంటారు, సెల్ ఫోన్ వెలుతురు అంతా కనబడుతూ ఉంటుందండి రూమ్. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని, బడ్స్ పెట్టుకుని వాళ్ళు ఆనందిస్తూ ఉంటారు. హాస్టల్స్లో కనుక చూసుకుంటే కనుక దుప్పటి మూసుకేసుకుని లోపల చాట్ చేస్తూ ఉంటారు, గేమ్స్ ఆడుతూ ఉంటారు, వీడియో గేమ్స్ అది ఇంకా దారుణమైంది అది. సో ఇవన్నీ కూడా మీరు నైట్ టైము బెడ్కి ముందు ఒక 1 అవర్ సెల్ ఫోన్ తీసి పక్కన పడేయండి. మార్నింగ్ 2 అవర్స్ దాకా మీరు సెల్ ఫోన్ తీయకండి. లేదంటే కనుక రోజులో ఒకరోజు ఒకవేళ మీరు సెల్ ఫోన్కి కనుక ఎడిక్ట్ అయిపోయి ఉంటే కనుక క్రమేపీ గణనీయంగా తగ్గించండి. సపోజ్ ఒక 6 గంటలు కనుక మీరు సోషల్ మీడియాలో తిరుగుతున్నారనుకోండి, అప్డేట్స్ కోసం లేకపోతే ఇంకోటి రీల్స్కో ఎడిక్ట్ అయ్యి ఉన్నారు, నెమ్మదిగా రోజుకు ఒక గంట తగ్గించుకుంటా రండి, ఆటోమేటిక్గా మీకు తగ్గిపోతూ ఉంటుంది. దాని మీద ధ్యాసని తగ్గించేసుకోండి. అసలు దాని గురించి అసలు ఆలోచన చేయక్కర్లేదు. మీరు ఆలోచించాల్సినటువంటి విషయాలు మీ కెరీర్ గైడెన్స్ కానీ, మీ చదువుల గురించి కానీ, మీ లక్ష్య సాధన గురించి కానీ ఆలోచించాలి తప్ప సోషల్ మీడియాలో ఆడేం పెట్టాడు ఈడేం పెట్టాడు అనేటువంటి విషయాల మీద అస్సలు దృష్టి కేంద్రీకరించకండి. దాన్ని తగ్గించుకుంటా ఉంటే కనుక రోజులో స్క్రీన్ టైం ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. నెంబర్ 2, మీరు ఏ ఛానల్స్ చూస్తున్నారు. అంటే సపోజ్ ఒక బీటెక్ స్టూడెంట్ ఉన్నారు అనుకోండి, వాడు ఏం చేయాలి? లేటెస్ట్ కోర్సులు ఏమొస్తున్నాయి, లేకపోతే ప్రోగ్రామింగ్ ఎలాగున్నది, డేటా సైన్స్ సంబంధించి, లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి కెరీర్లో మనకి ఏమి ఉపయోగపడే కోర్సులు, చాలా కోర్సులు ఆన్లైన్లో ఫ్రీగా దొరుకుతున్నాయండి మీకు. అలాగే సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారనుకోండి, రోజు మీరు అన్ని దినపత్రికలే చదవక్కర్లేదు. మీరు జస్ట్ కెరీర్ గైడెన్స్ సంబంధించి అన్ని కోర్సులు, అంటే సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు చూసుకుంటే కనుక మీ సంబంధించినటువంటి ఆప్షనల్ సబ్జెక్టులకు సంబంధించి అన్నీ కూడా వీడియో రూపంలోనూ ఆడియో రూపంలో ఫ్రీ ఆఫ్ ఈ కోర్స్కి దొరుకుతున్నాయి అనమాట అండి. మీకు ఒక ఢిల్లీలో మా ఫ్రెండ్ కొడుకుని నేను జాయిన్ చేశాను, 5 లక్షల రూపాయలు పెట్టి సివిల్స్కి జాయిన్ చేశానండి. అదే మీరు కొంచెం టైం కేటాయించుకుంటే కనుక మీకు ఆంథ్రోపాలజీకి సంబంధించి కానీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి కానీ, లేకపోతే సోషల్ సబ్జెక్ట్ సంబంధించి కానీ అన్నీ కూడా ఆన్లైన్లో మీకు బోల్డ్ అంత కోర్సు ఫ్రీగా దొరుకుతుందండి. ఒక్క రూపాయి కూడా మీరు చెల్లించక్కర్లేదు. ఈ టైంని మీరు ఆ స్క్రీన్ టైంని దానికి కానీ కేటాయించారనుకోండి, భవిష్యత్తులో అద్భుతమైనటువంటి కెరీర్లో మీరు సెటిల్ అవ్వచ్చు. ఒక గ్రూప్ 1 ఆఫీసర్ గాను, ఒక గ్రూప్ 2 ఆఫీసర్ గాను మీరు సెలెక్ట్ అయ్యారనుకోండి, అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు డేటా సైన్స్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, కొత్త కోర్సులు కానీ మీరు కనుక నేర్చుకున్నారనుకోండి, అలాగే ప్రైవేట్ దాంట్లో కూడా అద్భుతమైనటువంటి కెరీర్ని మీరు ఎంచుకోవచ్చు. సుమారు నాకు తెలుసున్నటువంటి మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకు అమెజాన్లో కోటి రూపాయల ప్యాకేజీకి జాయిన్ అయ్యాడండి. కోటి రూపాయలు. He is just 22 years old అండి. ఏంట్రా బాబు నువ్వు ఏం చేసావనంటే, లేదంకుల్ మొత్తం అంతా కూడా నేను నా టైం అంతా కూడా నేను దీని నుంచి చదువుకున్నాను. బాగా చదవటం వల్ల అతనికి భూతద్దాల కళ్ళజోడు వచ్చేసింది, అది వేరే విషయం. కాబట్టి కెరీర్లో సెటిల్ అవ్వడానికి సోషల్ మీడియాని ఎలా ఉపయోగించుకున్నారో చూసారా? సోషల్ మీడియా addiction నుంచి బయటపడాలని నేను కోరుకుంటున్నాను. నేను చెప్పినటువంటి ఈ అంశం నుంచి ఏ ఒక్కరైనా కూడా ఆ ఎడిక్షన్ నుంచి బయటపడితే నేను చేసినటువంటి ఈ చిరు ప్రయత్నం సఫలీకృతం అవుతుందని భావిస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.